సన్ రైజర్స్ హైదరాబాద్ అదేవిధంగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు సంబంధించిన మ్యాచ్ ఉంది ఈ మ్యాచ్కు సంబంధించినటువంటి ఐపీఎల్ టికెట్లను పేటిఎం అనే సంస్థకు సన్ రైజర్స్ యాజమాన్యం అదేవిధంగా హెచ్సీఏ కూడా అమ్మకానికి పెట్టారు దాదాపు ముప్పై ఆరు వేల టికెట్లు అరగంట వ్యవధిలోనే అమ్ముడుపోయాయని చెప్పి ఇదే అదే అదేవిధంగా సన్రైజర్స్ ఫ్రాంచైజీ ప్రకటించింది వాస్తవానికి అరగంట వ్యవధిలో ముప్పై ఆరు వేల టికెట్లు అమ్ముడుపోవడం అనేది చాలా విడూలమైన విషయం దీన్ని గతంలోనే మేము పూర్తిగా దీన్ని నివేదిస్తూ అనేక సందర్భాల్లో కూడా దీన్ని ఎండగట్టేటువంటి విషయం ఉంది కానీ ఈరోజు అఖిల భారత యువజన సమాఖ్య డెమోక్రటిక్ స్టూడెంట్ ఆఫ్ ఇండియా సంబంధించిన డివైఎఫ్ఐ అదేవిధంగా పీవీఎల్ యువజన సంఘాల సంయుక్త ఆధారంలో ఈరోజు ఉప్పల్ స్టేడియంలో మేము ఈరోజు ధర్నా నిర్వహిస్తున్నాం ప్రధానంగా ఈరోజు ఇక్కడికి రావడానికి ప్రధాన కారణం ఎస్టీఏలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రాల ద్వారా అనేక దఫాలుగా పోరాటాలు చేస్తాం వాటికి సంబంధించి ఈ ఐపీఎల్ సంబంధించినటువంటి ఏదైతే టికెట్ల పారదర్శక పారదర్శ దర్శకతలో ఏ అయితే మార్పులు వస్తున్నాయో వాటికి సంబంధించి ఒక నివేదిక ఇవ్వమని చెప్పి మేము హెచ్ఏ ప్రెసిడెంట్కి ఈరోజు ఒక మెమరీని ఇవ్వడానికి వచ్చాం కానీ హెచ్సిఏ ప్రెసిడెంట్ పూర్తిగా నిమ్మకు నీరెట్టినట్టు వివరిస్తున్నాడు పూర్తిగా ఆయన అక్రమాలకు పాల్పడుతున్నాడు అనేది ప్రగాఢంగా మేము నమ్ముతున్నాము దానిలో భాగంగానే ఈరోజు ఏదైతే టికెట్లకు సంబంధించి గోల్మాల్ జరుగుతుందో వీటి మీద పూర్తిగా విచారణ జరపాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము అదేవిధంగా ఒకవేళ హెచ్ఏ పూర్తిగా ఈ వైఖరి మీద తప్పు చేయలేదని భావిస్తే మీరెందుకు రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక ఇవ్వట్లేదు అనేది కూడా ఈరోజు ఎస్సీఏ బోర్డుని అదేవిధంగా హెచ్ఏ అధ్యక్షుడు జగన్మోహన్ ని మేము డిమాండ్ చేస్తున్నాం వాస్తవానికి ఈ ఐపీఎల్ సంబంధించిన మ్యాచ్కు సంబంధించి పూర్తిగా నాలుగు వేల ఏడు వందల టికెట్లు ఎస్సీఏ మేనేజ్మెంట్కి వచ్చిందని చెప్పి ఈరోజు విశ్వసనీయ సమాచారం జరుగుతుంది కానీ ఈ నాలుగు వేల ఏడు వందల టికెట్లకు సంబంధించినటువంటి ఎస్సీఏ ప్రెసిడెంట్ ఎవరెవరికి టికెట్లు పంచారో వారికి వాటికి సంబంధించిన వివరాలు బహిర్గతం చేయాలని చెప్పి ఈరోజు యువత సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం తక్షణమే మీరు ఈ ఈ విషయాల మీద స్పందించకుంటే ఇరవై ఐదో తారీఖు జరిగేటటువంటి మ్యాచ్ని పూర్తిగా అడ్డుకుంటాం క్రీ క్రీడాభిమానులతో కనీసం ఇప్పటికే ఐపీఎల్ వ్యాపారమయమైంది కనీసం వినోదాన్ని కూడా పంచాల్సినటువంటి ఈ హెచ్సిఎస్ సందేజెస్ మేనేజ్మెంట్ కేవలం ధన ధనద్రాహంతోనే పూర్తిగా ఈరోజు సమాజాన్ని క్రీడలను పూర్తిగా వ్యాపారం చేస్తున్నారు దీన్ని ఖచ్చితంగా యువన సంఘాలుగా మేము అడ్డుకుంటాం ఖచ్చితంగా క్రీడాభిమానులతోని వారితో చర్చించి ఖచ్చితంగా భవిష్యత్ కార్యచరణ ప్రకటిస్తున్నాం రేపు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని యువత సంఘాల ఆధ్వర్యంలో దీన్ని పెద్ద ఎత్తున కార్యక్రమాల్లో పత్రికా సమావేశం ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం